ఈరోజు మనం శివుడు పార్వతికి చెప్పిన shivatri కథ గురించి తెలుసుకుందాం. మన హిందువులు ముఖ్యమైన పండుగలో maha shivatri కూడా ఒకటి. ఎంతోమంది శివభక్తులు ప్రతి సంవత్సరంలో ఈ పండుగ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఈ సమయంలో ప్రకృతిలో ఉన్న ప్రతి జంతువు శివుడిని తలుచుకుంటూ ఉంటుంది. అయితే రెండు వేల ఇరవై ఐదు shivatri ఫిబ్రవరి ఇరవై ఆరున రాబోతుంది. అయితే ఆ రోజు భక్తులు శివుడికి ఎన్నో విరాహాలు అర్పిస్తారు. పాలతో మరియు గంగాజలంతో శివలింగానికి అభిషేకం చేస్తారు. ఇలా చేస్తే శివుడు ఆశీస్సులు మనపైనే ఉంటాయి. అలాగే మనం ప్రతి పనిలో విజయం సాధిస్తాం. shivatri రోజున శివుడు భక్తులందరికీ ఒక ప్రత్యేకమైన వ్రతం చేస్తారు. ఈ వ్రతానికి చాలా త్వరగా ఫలితం లభిస్తుందని భక్తులు చెబుతుంటారు. అయితే shivatri రోజు చేయబోయే వ్రతం గురించి మన పురాణాలు కూడా వర్ణించబడింది. ఈ వ్రతాన్ని ఎలా చేయాలో అనే దాని గురించి ఎన్నో సూచనలు మన పురాణాల్లో స్పష్టంగా చెప్పబడ్డాయి. వ్రతం చేసేవారు రోజు మొత్తం ఉపవాసం ఉండాలి. కేవలం పండ్లు మాత్రమే తినాలి. అలాగే రాత్రిపూట నిద్రపోకూడదు, జాగారం చేయాలి. ఇలా ఎవరైతే చేస్తారో వాళ్ళపైన ఖచ్చితంగా శివుడి ఆశీస్సులు ఉంటాయి. వాళ్ళ కష్టాలు తొలగిపోతాయి. వీటితో పాటు చెడు శక్తుల ప్రభావం తగ్గుతుంది. shivatri రోజున ఉపవాసం ఉండడంతో పాటు వ్రతం చేసే భక్తులు ఖచ్చితంగా maha shivatri కథను వినాలి. ఈ కథ వింటేనే వ్రతం పూర్తవుతుంది. దీనివల్ల అన్ని పాపాలు తొలగిపోతాయి. మనం కోరుకున్న కోరికలు కూడా తీరుతుంది. అందుకనే మీరు కూడా maha shivatri కథను పూర్తిగా వినాల్సింది. ఖచ్చితంగా వ్రతాన్ని ఆచరించాలి. ఇప్పుడు మనం ఈ వీడియోలో పురాణాల్లో చెప్పబడిన maha shivatri యొక్క కథ గురించి స్పష్టంగా చెప్తాను. ఈ కథను సాక్షాత్తు శివుడు పార్వతీదేవికి చెప్పాడు. ఈ కథను వినే ముందు మాది ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ కొట్టండి. ఒకసారి పార్వతీదేవి మరియు శివుడు కైలాసంలో విశ్రాంతి తీసుకుంటున్నారు. ఇంతలో పార్వతీదేవి శివుడితో మాట్లాడుతూ, ప్రభు, మృత్యులోకంలో కూడా మీరు ఉండాలంటే ఏం చేయాలి? అలానే ఈ వ్రతం చేస్తే చనిపోయిన వారి పాపాలు తొలగిపోతాయా? ఏ వ్రతం చేస్తే మోక్షం ప్రాప్తిస్తుందని ప్రశ్నించింది. maha shivatri రోజు చేసే వ్రతం గురించి చెప్పాడు. పార్వతీదేవికి ఒకానొక సమయంలో మధ్యదేశంలో ఒక ఊరిలో చిత్రభానుడు అనే ఒక వేటగాడు ఉండేవాడు. అతను ప్రతిరోజు జంతువులను వేటాడి తన కుటుంబాన్ని పోషించుకునేవాడు. కానీ అతను చాలా పేదవాడు. అందుకనే అతను తన కూతురి పెళ్లి చేయడానికి ఒక వ్యాపారి దగ్గర అప్పు చేశాడు. కానీ నిర్ణీత సమయంలో అతను ఆ అప్పును తీర్చలేకపోయాడు. దాంతో వ్యాపారి వెంటనే చిత్రభానుడి దగ్గరకు వచ్చి, అతన్ని తీసుకువెళ్ళి ఒక చెరసాలలో బంధించాడు. ఆ రోజు shivatri కావడంతో పండితులందరూ శివపురాణంలో కొన్ని కథలను భక్తులకు చెబుతున్నారు. ఈ కథలు చెరసాలలో ఉన్న చిత్రభానుడికి కూడా వినిపించాయి. దీంతో అతను చాలా శ్రద్ధగా ఆ కథను విన్నాడు. సాయంత్రం పూట వ్యాపారి అప్పును తీర్చమని చిత్రభానుని అనగానే అప్పుడు చిత్రభానుడు, నేను రేపటికల్లా అప్పు మొత్తం తీర్చేస్తాను, దయచేసి నన్ను ఈరోజు వదిలేయండి అని చెప్పాడు. వ్యాపారి కూడా చిత్రభానుడు చెప్పిన మాటలు నమ్మి అతన్ని వదిలేశాడు. చిత్రభానుడు చెరసాల నుండి బయటకు రాగానే మళ్ళీ వెంటనే వేటాడడానికి వెళ్ళాడు. ఎందుకంటే అతను జంతువులను వేటాడి వాటి యొక్క కొమ్ములను, దంతాలను, చర్మాన్ని అలాగే మాంసాన్ని అమ్మి డబ్బులు సంపాదించి ఆ డబ్బుతోనే అతను వ్యాపారి దగ్గర తీసుకున్న అప్పును తీర్చేద్దామని అనుకుంటాడు. ఈ ఉద్దేశంతోనే అతను అడవికి వెళ్ళాడు. జంతువులను వేటాడడం కోసం అడవి మొత్తం వెతుకుతూనే ఉంటాడు. దీంతో అతనికి చాలా దాహం వేసింది. మరోవైపు అతనికి ఆకలి కూడా వేస్తుంది. జంతువులను వెతుక్కుంటూ వెళ్ళిన అతడికి అడవి మధ్యలో ఒక చెరువు కనిపిస్తుంది. అందులోని నీళ్లు తాగి చిత్రభానుడు అక్కడున్న ఒక మారేడు చెట్టు పైన కూర్చొని జంతువుల కోసం ఎదురు చూస్తుంటాడు. కానీ ఆ చెట్టు కింద ఒక శివలింగం కూడా ఉంది. కానీ ఆ చిత్రభానుడు దాన్ని అసలు గమనించలేడు. ఆ చెట్టు మీద ఎవరికీ కనిపించకుండా దాక్కోవడానికి ఆ చెట్టు యొక్క ఆకులను తుంచి కింద పడేసి మంచి ప్రదేశాన్ని వెతుక్కున్నాడు. కానీ అతనికి తెలియకుండా మారేడు చెట్టు కింద ఆకులన్నీ శివలింగం పైన పడుతున్నాయి. ఆ రోజు shivatri మారేడు చెట్టు ఆ శివలింగం మీద పడడంతో శివుడికి పూజ జరిగింది. అతనికి తెలియకుండానే అతను శివుడిని పూజించాడు. కాసేపటికి రాత్రి అయింది. ఆ రాత్రి కాగానే అక్కడ చెరువులోకి నీళ్లు తాగడానికి ఒక జింక వచ్చింది. కానీ అది గర్భంతో ఉంది. వెంటనే చిత్రభానుడు బాణాన్ని లాగి దానివైపు లక్ష్యంగా పెట్టాడు. అది గమనించిన జింక ఆ వేటగాడితో, నేను ఒక గర్భవతిని, కాసేపట్లో నా సంతానం ఈ భూమి మీదికి రాబోతుంది. ఒకవేళ నువ్వు నా పైన బాణంతో దాడి చేస్తే ఒకేసారి రెండు అమాయక జంతువుల ప్రాణాలు తీసిన వాడవవుతావు. నీకు పాపం తగులుతుంది. అందుకే నేను నా సంతాన్ని జన్మనిచ్చి వెంటనే తిరిగి నీ దగ్గరకు వచ్చేస్తాను. అప్పుడు నువ్వు నన్ను చంపేయమని చెప్పింది. ఆ మాట విన్న వెంటనే వేటగాడికి ఆ జింక పైన జాలి కలిగింది. అందుకే ఆ జింక చెప్పిన మాటలు అతను అంగీకరించాడు. జింక కూడా వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోయింది.
కాసేపటికి అక్కడికి మరొక జింక వచ్చింది. దాన్ని చూసి ఆ వేటగాడు చాలా ఆనందించాడు. అది దగ్గరకు రాగానే ఒక బాణాన్ని దాని వైపు గురిపెట్టాడు. అప్పుడు ఆ జింక, నేను నా భర్త కోసం వెతుకుతున్నాను. నా భర్త ఎక్కడికి వెళ్ళాడో తెలియదు. ఒకసారి నేను నా భర్తతో కలిసి మళ్ళీ తిరిగి వస్తాను. కాసేపటి వరకు మీరు నన్ను వదిలేయండి అని జింక చెప్పిన మాటలకి వేటగాడు హృదయం కరిగిపోతుంది. అతను ఆ జింకను కూడా వదిలేశాడు. ఇలా ఆ వేటగాడు రెండుసార్లు తనకు దొరికిన జంతువులను వదిలేస్తాడు. కానీ మరోవైపు అతనికి తీవ్రంగా ఆకలి వేస్తుంది. ఒకవేళ నేను ఏదైనా జంతువును వేటాడకపోతే ఆకలితో చచ్చిపోతానని చిత్రభానుడు తనలో తానే బాధపడుతూ ఉండిపోయాడు. రాత్రి కాగానే అక్కడికి మరొక జింక తన పిల్లలతో నీళ్లు తాగడానికి వచ్చింది. మళ్ళీ అతను వేటగాడికి ఒక జంతువు దొరికిందని ఆనందపడ్డాడు. ఈసారి కూడా చిత్రభానుడు ఆ జింక వైపు బాణం గురిపెట్టగానే ఆ జింక భయపడి, నేను నా పిల్లలని నా భర్త దగ్గర విడిచిపెట్టి వస్తాను. దయచేసి ప్రస్తుతానికి నన్ను వదిలేయండి. నేను మళ్ళీ తిరిగి వస్తానని పంచభూతాల సాక్షిగా ప్రమాణం చేసి చెబుతున్నాను. ఇప్పటికే వేటగాడు రెండు జింకలను వదిలేశాడు. ఈసారి కూడా వదిలేస్తే తనకి ఆహారం దొరకదని భావించి, నేను అస్సలు ఆ పని చెయ్యలేను. నాకు కూడా భార్య పిల్లలు ఉన్నారు. వాళ్ళు ఆకలితో బాధపడుతున్నారు. నేను నిన్ను విడిచిపెట్టలేను అని చెబుతాడు వేటగాడు. ఇంతలో ఒక జింక మాట్లాడుతూ, నువ్వు ఏ విధంగా నీ భార్య పిల్లల కోసం ఆలోచిస్తున్నావో నేను కూడా నా పిల్లల కోసం అదే విధంగా ఆలోచిస్తున్నాను. పిల్లల కోసమే నన్ను కాసేపటి వరకు వదిలేయమని చెబుతున్నాను. నన్ను నమ్ము, నేను నా పిల్లలని నా భర్త దగ్గరే వదిలేసి వస్తాను అని చెప్పగానే వేటగాడు దయతో ఆ జింకలను కూడా వదిలిపెట్టాడు. ఒక జంతువు కూడా కనిపించకపోవడంతో అతనికి ఏం చేయాలో తెలియక చెట్ల ఆకులను తీసి కింద పడేస్తున్నాడు. దీంతో అవి శివలింగం పైన పడుతున్నాయి. కాసేపటి అయితే సూర్యోదయం కూడా కాబోతుంది. ఇంతలో అక్కడికి మరొక జింక వస్తుంది. ఈసారి మాత్రం ఈ వేటగాడు ఎలాగైనా జింకను వేటాడాలని నిర్ణయించుకున్నాడు. అతన్ని చూసిన జింక, ఇప్పటి వరకు ఇక్కడికి వచ్చిన మూడు జింకలు నా భార్యలు. ఒకవేళ నువ్వు వాటిని చంపినట్లయితే ఆ దుఃఖంతో నేను బ్రతకలేను. నన్ను కూడా చంపేయండి. ఒకవేళ నువ్వు వాళ్ళని వదిలిపెట్టినట్లయితే నన్ను కూడా కాసేపు వదిలిపెట్టు. నేను వాళ్ళని కలిసి తిరిగి వస్తాను. అప్పుడు నన్ను చంపేసి నీ ఆకలి తీర్చుకో అని చెప్పింది. ఆ మాట విన్న వెంటనే రాత్రి నుంచి జరుగుతున్న సంఘటనలు మొత్తం వేటగాడికి గుర్తుకు వస్తాయి. ఇతను ఆ కథ మొత్తాన్ని జింకకు చెప్పాడు.
మీరు నా ముగ్గురు భార్యను వదిలిపెట్టారు. నన్ను చంపితే మీరు అధర్మానికి పాల్పడ్డట్టే వారు అవుతారు. మీరు వాళ్ళను నమ్మి ఏ విధంగా వదిలేశారో అదే విధంగా నన్ను కూడా వదిలేసి చేయండి. నేను నా భార్య పిల్లలతో సహా ఇక్కడికి తిరిగి వచ్చేస్తానని చెబుతాడు. ఒకవైపు ఆకలితో ఉండడంతో ఉపవాసం కూడా పూర్తి అవుతుంది. అలాగే రాత్రిపూట నిద్రపోకపోవడంతో జాగారం కూడా పూర్తి అయ్యింది. దీంతో అతనికి తెలియకుండానే అతను వ్రతం చేశాడు. శివలింగం పైన మారేడు ఆకులు వేయడంతో వేటగాడి కఠిన హృదయం నిర్మలంగా మారిపోతుంది. మనసులో దయాభావం కలిగింది. అతను ఇప్పటి వరకు చేసిన పాపాలను గుర్తు తెచ్చుకొని చాలా బాధపడుతున్నాడు. కాసేపటికే అక్కడికి జింకలు అన్నీ వచ్చాయి. అవన్నీ కూడా వేటగాడి చేతిలో చనిపోవాలనే ఉద్దేశంతోనే వచ్చాయి. జింకల మధ్య ఉన్న ఈ ప్రేమని మరియు మాట మీద నిలబడే స్వభావం చూసి వేటగాడికి జ్ఞానోదయం అయ్యింది. దీంతో అతని కళ్ళు నుంచి నీళ్లు కన్నీళ్లు బయటకు వచ్చాయి. జింకలను చంపకుండా మనసులో నుండి హింసాభావాన్ని తీసేసి అతను వాటిని వదిలేశాడు. మరోవైపు దేవలోకం నుండి దేవతలు కూడా ఈ సంఘటన చూస్తూ ఉన్నారు. ఈ దృశ్యాలను చూసిన వెంటనే వాళ్ళు కూడా ఆనందించి పూల వర్షం కురిపించారు. ఆ సమయంలో ఒక పుష్పక విమానం అడవిలోకి వచ్చింది. ఆ వేటగాడు ఇంకా జింకలన్నీ ఆ పుష్పక విమానంలో కూర్చొని మోక్షాన్ని పొందాయి. ఈ విధంగా శివుడు పార్వతీదేవికి మహాశివరాత్రికి సంబంధించిన కథను వివరించాడు. ఎవరైతే స్వచ్ఛమైన మనసుతో నన్ను పూజిస్తారో వాళ్ళ పాపాలను నేను తొలగిస్తాను. జంతువులను హింసించిన వేటగాడి పాపాలను కూడా నేను హరిచేస్తాను. వాళ్ళకి ముక్తి కలిగిస్తాను. వాళ్ళకి ముక్తి కల్పిస్తానని శివుడు పార్వతీదేవికి చెప్పాడు. ఈ విధంగా పార్వతీదేవి ప్రశ్నకు సమాధానం దొరికింది. మహాశివుడు వేటగాడికి ఒక కఠినమైన హృదయాన్ని కూడా చాలా కోమలంగా మార్చేశాడు. మనస్సు మొత్తం ప్రేమతో మరియు కరుణతో నింపేశాడు. shivatri రోజు ఖచ్చితంగా ఈ కథ వింటే పాపాలన్నీ తొలగిపోతాయి. ఎప్పుడు శివుడు కృప ఉంటుంది. మీరు ఏం చేస్తున్నా ప్రతి పనిలో విజయం సాధిస్తారు. మీ ప్రతి కోరిక నెరవేరుతుంది. ఫ్రెండ్స్, ఈ కథ మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. అలాగే ఈ వీడియో లైక్ చేసి మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. Thank you for watching.